ఈ నెల 20వ తేదీన బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు లెంకలపల్లి అనిల్ యాదవ్ ఆధ్వర్యంలో జరుగుతున్న విద్యారంగ సమస్యలకై దీక్ష నిర్వహిస్తున్న దీక్షకు SFI సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే విద్యారంగం అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో ఈరోజు బీసీ సంఘం చేసే దీక్షకు ఎప్పుడూ SFI సంపూర్ణ మద్దతు తెలియజేస్తూనే ఉంటుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది, తన మేనిఫెస్టోలో పెట్టిన స్కాలర్షిప్లు రీయింబర్స్మెంట్లు విడుదల చేస్తారని చెప్పేసి కోటి ఆశలతో విద్యార్థులు ఎదురు చూస్తే విద్యార్థులకు రోజు రోజు నిరాశ ఎదురవుతున్న పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కనబడుతుంది. ఇప్పటికే ఈరోజు కళాశాల యాజమాన్యాలు ఈరోజు బీటెక్ కళాశాలలు, దాంతోపాటు బీఈడి సంబంధించిన కొన్ని కాలేజీలకు సంబంధించిన అన్ని కూడా ఈరోజు ఆ కళాశాలలు బంద్ చేసి ఈరోజు యాజమాన్యాలు ధర్నా చేస్తున్న పరిస్థితి ఉంది. రేపటి నుండి అంటే ఈ సెప్టెంబర్ 16 నుండి లేదు డిగ్రీ కళాశాలలు కూడా బంద్ చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రకటన ఇవ్వడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్లకు పైగా ఈరోజు విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దాంతో పాటు స్కాలర్షిప్తో పాటు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి భవిష్యత్తులో విద్యారంగ సమస్యలపై పోరాటం చేసే ఏ విద్యా సంఘానికైనా SFI సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. దాంతోపాటు ఈరోజు ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని చెప్పేసి ఆ దిశగా SFIగా దాంతోపాటు ఈరోజు బీసీ సంఘం చేసే కార్యక్రమంలో కూడా SFI ఉంటుందని తెలియజేస్తూ.